కొరియర్ సర్వీసు ద్వారా మాదక ద్రవ్యాల సరఫరాకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తుల ముఠాను కాకినాడ జిల్లా పోలీసులు ఛేదించారు. ఇక మంగళగిరి నుండి వస్తున్న వీరిని పట్టుకున్నారు పోలీసులు.
ఇతను ఎలా తీసుకొస్తాడంటే ఇతను డార్క్ వెబ్సైట్లో రిజిస్టర్ అయిపోయి డార్క్ వెబ్సైట్ ద్వారా అక్కడ నుంచి మనం డ్రగ్స్ తెప్పించుకొని ఇట్లా వేరియస్ పర్సన్స్కి అక్కడ మంగళగిరి సరౌండింగ్స్, విజయవాడ ప్రాంతం కావచ్చు, ఇట్లా డిఫరెంట్ ప్లేస్లో ఈయన పంపిస్తున్నట్లు మనకు తెలిసింది. సో ఇతను ఈరోజు అరెస్ట్ చేశాము. ఫర్దర్ ఇంటరాగేషన్ పర్పస్ మళ్ళీ పోలీస్ కస్టడీ కూడా తీసుకొని ఇతని హిస్టరీ కూడా మళ్ళీ క్రిమినల్ హిస్టరీ డీటెయిల్గా వెరిఫై చేయడం జరుగుతుంది. దానితో ఇమాన్యుల్ కూడా ఇతనైతే ఏజెన్సీ ఏరియాకు వెళ్ళి చింతపల్లి ఏజెన్సీ ఏరియా నుంచి అక్కడ గంజా తీసుకొస్తున్నాడని చెప్తున్నాడు. సో ఇతను కూడా మళ్ళీ ఫర్దర్ ఇంటరాగేషన్ కొరకు పోలీస్ కస్టడీ తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు అక్కడ ఏజెన్సీ ఏరియా నుంచి ఇతను గంజా ఎవరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, అట్లాగనే ఇతను డార్క్ వెబ్సైట్ ద్వారా ఈ ఎండిఎంఏ కానీ ఎల్సిడి ఈ డ్రగ్స్ తీసుకొని వచ్చేసి ఎవరెవరికి మనం అతను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు ఈ రాహుల్ అనే వ్యక్తి, ఇవి కూడా ఫర్దర్ డీటెయిల్ ఇంటరాగేషన్లో తెలుస్తుంది. ఇదైతే ఈ రాహుల్ వీళ్ళకి సోషల్ మీడియా గ్రూప్లో పరిచయం అయ్యి రాహుల్ సుభాష్ దాంట్లో డిస్కషన్లో భాగంగా ఇతను తన పర్సనల్ కన్సంప్షన్ కోసం ఈ ఇమ్మాన్యుల్, రాహుల్, ఈ సుభాష్ ఇక్కడ తెప్పించుకున్నారు. సో మనం ఇనిషియల్ డేస్లోనే ఇది మనం బ్రేక్ చేయగలిగాము ఈ నెట్వర్క్ను. సో లేదా.